అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. దానికి కారణం ఏంటి అనేది నేను వీడియో చివరి భాగంలో చెప్తాను. ఇప్పుడు గోవిందనామాలు. మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద. మత్స్యకూర్మ గోవింద మత్స్యావతారంలో చేప రూపంలో వేదాలను రక్షించి సోమకాసురుడిని వధించాడు. కూర్మావతారంలో తాబేలు రూపంలో మందర పర్వతాన్ని స్థిరపరిచి అమృత కథనానికి కారణమయ్యాడు. ఈ రెండు అవతారాల ధారకుడైన గోవిందుడా మధుసూదన హరి గోవింద. మధు రాక్షసుడిని సంహరించి మధుసూ మధుసూదనుడు భక్తులపై కరుణాసాగరాల దయ చూపేవాడు. పాపాలను పోగొట్టి విమోచన ఇచ్చేవాడు. అహల్య వంటి శాపాల నుండి ముక్తి ప్రదాత వరాహ నరసింహ గోవింద. వరాహావతారంలో భూమిని హిర హిరణ్యాక్షకుని నుండి రక్షించాడు. నరసింహావతారంలో హిరణ్యకశపుని వధించి ప్రహ్లాదుణ్ణి కాపాడాడు. ఈ రెండు రాక్షవ రాక్షస అవతారంలో స్వరూపుడైన గోవిందుడు వామన భృగురామ గోవింద. వామనావతారంలో బలిని ముపారి అడుగులతో జయించాడు. భృగురామ అవతారంలో పరశురాముడిగా క్షత్రియుల అహంకారాన్ని అణిచాడు. ఈ ధర్మరక్షక అవతారాల గోవిందుడు. సో నా హ్యాపీనెస్కి రీజన్ చెప్తానన్నాను కదా, ఏం లేదండి, ఈరోజు మా పాపకి మొదటిసారిగా ఉగ్గు తినిపించాము. సో అది మీ అందరితో షేర్ చేసుకొని మా పాపపై మీ దీవెనలు ఎప్పుడూ ఉంచాలి అని కోరుకుంటున్నాను. Thank you.